Hello guys, welcome back to another brand new video. ఈ రోజు ఈ యొక్క వీడియోలో C M F Phone one కంటే బెటర్ మొబైల్ అయితే ఉంది. ఇదే ప్రైస్లో మీరు ఒక్క రూపాయి కూడా ఎక్కువ పెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఆ యొక్క మొబైల్ ఏంటి ఏం లేదని తెలుసుకోబోయే కంటే ముందు, by the way, my name is Nasir, you're watching Telugu Tech Launch YouTube channel, and without any further ado let's get started. ముందుగా C M F Phone one ఎంత ప్రైస్కి లాంచ్ చేశారు, ఏ ఏ వేరియంట్స్ ఉన్నాయనేది తెలుసుకున్న తర్వాత దీని యొక్క బెటర్ మొబైల్ ఏంటో చెప్తాను. C M F Phone one మీకు సిక్స్ జీబీ ర్యామ్ వేరియంట్లో, ఎయిట్ జీబీ ర్యామ్ వేరియంట్లో అయితే తీసుకొచ్చారు. Six G B one twenty eight G B fifteen thousand triple నైన్కి, eight G B one twenty eight G B sixteen thousand triple nine రూపీస్కి అయితే తీసుకొచ్చారు. అంటే స్టార్టింగ్ మోడలే మీకు సిక్స్టీన్ థౌసండ్ అంటే పదహారు వేలు అయితే ఉంటుంది. ఇంకో వేరియంట్ వచ్చేసి పద్దెనిమిది వేలు అయితే ఉంటుంది. మరి ఈ యొక్క మొబైల్కి ఇచ్చిన స్పెసిఫికేషన్ విషయానికి వస్తే దీంట్లో మీకు సిక్స్ పాయింట్ సిక్స్ నుంచి వచ్చిన full H D plus AMOLED, one twenty hertz refresh rate, two thousand nits peak brightness, H D R ten plus support, always on display, in display fingerprint scanner అయితే ఉంటుంది. అలాగే fifty megapixel dual camera, back side four K వరకు రికార్డింగ్ చేస్తుంది, ఈఐఎస్ సపోర్ట్ కూడా ఉంటుంది. Sixteen megapixel up to ten eight P వరకు వీడియో రికార్డింగ్ అయితే చేస్తుంది. అలాగే Dimensity seven thousand three hundred processor, Android fourteen out of box, Mali G six one five ఈ యొక్క సెన్సర్ అయితే యూజ్ చేశారు జీపీయూ కోసం. And six G B variant, eight G B variant సపరేట్గా మెమరీ కార్డ్ కూడా స్లాట్ అయితే ఉంటుంది. Five thousand milliampere battery, thirty three watts watching చా సపోర్ట్ ఛార్జర్ అయితే ఉంటుంది. మీరు సపరేట్గా అయితే బై చేయాలి. Five watts reverse wireless charging support అయితే ఉంటుంది. దీని యొక్క వెయిట్ విషయానికి వస్తే ఇంచుమించు మనకు రెండు వందల గ్రాములు వెయిట్ అయితే ఉంటుంది. దీనికి అలాగే మీరు సపరేట్గా ఛార్జర్ కావాలనిపిస్తే ఎనిమిది వందల రూపాయలు సపరేట్గా అయితే పెట్టాల్సి ఉంది. అదే ఎనిమిది వందల రూపాయలు పద్దెనిమిది పదహారు వేలలో కలిపితే మళ్ళీ ఇది మనకు పదిహేడు వేలు అయితే ఉంటుంది. సో ఇదే పదిహేడు వేలకి మీకు రియల్మీ నుంచి రియల్మీ నార్జో సెవెంటీ ప్రో అయితే వస్తుంది. ఇది కూడా మీకు లిటరల్లీ సెవెంటీన్ థౌజండ్కే వస్తుంది. మరి సెవెంటీన్ థౌజండ్కే వస్తే ఏమి ఎక్స్ట్రా వస్తాయో ముందుగా తెలుసుకుందాం. ముందుగా వచ్చేసి రియల్మీ నార్జో సెవెంటీ ప్రోలో మీకు sixty seven watts charging support చేస్తుంది. ఇందులో ఎంత చేస్తుంది? కేవలం థర్టీ త్రీ వాట్స్ మాత్రమే ఫాస్ట్ ఛార్జింగ్ అయితే సపోర్ట్ చేస్తుంది. ఈ యొక్క నార్జో సెవెంటీ ప్రో మీకు అర్ధ గంటలో ఫుల్ ఛార్జింగ్ చేసి చూపిస్తాయి. దీనికి గంట అయితే కావాలి, ఎందుకంటే డబుల్ స్పీడ్ ఫాస్ట్ ఛార్జింగ్ వచ్చేసి రియల్మీ నార్జో సెవెంటీ ప్రో అయితే చేస్తుంది. ఒకటేనా ఫస్ట్ పాయింట్ ఇది. సెకండ్ పాయింట్ చూసుకున్నట్టయితే అల్ట్రా వైడ్ యాంగిల్ లెన్స్ వచ్చేసి రియల్మీ నార్జో సెవెంటీ ప్రోలో ఎయిట్ మెగాపిక్సెల్ అయితే ఇచ్చారు. దీంట్లో ఇచ్చారా? ఏమీ లేదు. దీంట్లో ఫిఫ్టీ ప్లస్ టూ ఈ యొక్క పనికిరాని టూ మెగాపిక్సెల్ డెప్త్ అయితే ఇచ్చారు. కాకపోతే స్పెసిఫిక్గా అల్ట్రా వైడ్ యాంగిల్ లెన్స్ అయితే ఇవ్వలేదు. కాకపోతే రియల్మీ నార్జో సెవెంటీ ప్రోలో eight megapixel ultra wide angle lens అయితే ఇచ్చారు. సో దీని తర్వాత ముఖ్యంగా యూట్యూబర్స్, చిన్న చిత్కా యూట్యూబర్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు వైడ్ యాంగిల్ వీడియోస్ షార్ట్స్ తీసే వాళ్ళకు చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ mobile Realme Narzo seventy pro over to C M F Phone one. ఓకేనా? అండ్ ఒకటి మరొక అడ్వాంటేజ్, రియల్మీ నార్జో సెవెంటీ ప్రోలో మీకు స్టీరియో స్పీకర్స్ అయితే సపోర్ట్ చేస్తాయి. అంటే ఏదైతే మీరు పాటలు వింటూ ఉంటారో చాలా క్లియర్గా వస్తాయి. ఎందులో రియల్మీ నార్జో సెవెంటీ ప్రోలో. సిఎంఎఫ్ ఫోన్ వన్లో మీకు స్టీరియో స్పీకర్ సపోర్ట్ అయితే లేదు, ఇది ఒకటి అయితే గుర్తుంచుకోండి. అండ్ అలాగే మరొక ప్లస్ పాయింట్ వచ్చేసి మీకు స్టార్టింగే రియల్మీ నార్జో సెవెంటీ ప్రోలో ఎయిట్ జీబీ ర్యామ్తోనే స్టార్ట్ అవుతుంది. సిక్స్ జీబీ ర్యామ్ అయితే లేదు ఇక్కడ. పదిహేడు వేలకే ఎయిట్ జీబీ ర్యామ్ అయితే ఉంటుంది. ఇదొక విషయం గుర్తుంచుకోండి. మరి అదే పదిహేడు వేలకి మీకు సిఎంఎఫ్ ఫోన్ వన్ కేవలం six G B one twenty eight G B మాత్రమే ఇస్తుంది. ఇదొక విషయం అయితే గుర్తుంచుకోండి. ఇవి మెయిన్ ప్లస్ పాయింట్స్ అనమాట ఈ యొక్క రియల్మీ నార్జో సెవెంటీ ప్రోకి. మరి రియల్మీ నార్జో సెవెంటీ ప్రోలో నెగిటివ్స్ ఏం లేవా బ్రో? రియల్మీ నార్జో సెవెంటీ ప్రోలో లేనివి ఈ సిఎంఎఫ్లో ఏమన్నా ఉన్నాయంటే అవి కూడా చెప్తాను. ఒక రెండు విషయాలు. ఫస్ట్ వన్, ఈ యొక్క సిఎంఎఫ్ ఫోన్ వన్ మీకు ఏదైతే బ్యాక్ సైడ్ కెమెరా ఉందో అది ఫోర్ కే వరకు వీడియో రికార్డింగ్ చేస్తుంది. రియల్మీ నార్జో సెవెంటీ ప్రోలో మీరు ఫ్రంట్ సైడ్ కెమెరా కావచ్చు, బ్యాక్ సైడ్ కెమెరా కావచ్చు, up to ten eight P వరకు మాత్రమే వీడియో రికార్డింగ్ అయితే చేయగలరు. ఇది ఒక క్యాప్ అయితే ఇచ్చారు, గుర్తుంచుకోండి. అండ్ అలాగే మరొక విషయము, రియల్మీ నార్జో సెవెంటీ ప్రోలో మీకు ఎటువంటి మెమరీ కార్డ్ స్లాట్ సపరేట్గా వేసుకోవడానికి అయితే ఏమీ ఉండదు. మీరు చచ్చినట్టు రెండు సిమ్ కార్డ్స్ ఉన్న మెమరీ అయితే వాడుకోవాల్సిందే. ఇదొక విషయం అయితే గుర్తుంచుకోండి. ఈ రెండు విషయాలు మాత్రం రియల్మీ నార్జో సెవెంటీ ప్రోలో నెగిటివ్గా అయితే ఉంటాయి. మరి మీకు ఖచ్చితంగా ఈ యొక్క మెమరీ కార్డ్ స్లాట్ ఉండాలి, ఖచ్చితంగా నాకు ఫోర్ కే వీడియో రికార్డింగ్ ఉండాలి అనుకున్న వాళ్ళు ఈ యొక్క సిఎంఎఫ్ ఫోన్ వన్ అయితే తీసుకోండి. లేదా నాకు ఇది మ్యాటర్ చేయదు, నాకు బ్యాటరీ ఫాస్ట్గా ఛార్జింగ్ ఎక్కించాలి అనుకున్న వాళ్ళు, తర్వాత ఆడియో క్వాలిటీ బీభత్సమైన క్లారిటీతో ఉండాలి అనుకున్న వాళ్ళు, తర్వాత కెమెరా విషయంలో అల్ట్రా వైడ్ లెన్స్ నా యొక్క రిక్వైర్మెంట్లో కన్ఫామ్గా ఉండాలి అనుకున్న వాళ్ళు, తర్వాత చూసుకున్నట్టయితే ఈ యొక్క ఎయిట్ జీబీ ర్యామే నాకు ఖచ్చితంగా ఉండాలనుకున్న వాళ్ళు మీరు ఖచ్చితంగా రియల్మీ నార్జో సెవెంటీ ప్రో తీసుకోవడమే చాలా మంచిది అనమాట. ఇంకా నా యొక్క సజెషన్ విషయానికి వచ్చినా మీరు రియల్మీ నార్జో సెవెంటీ ప్రో తీసుకోవడమే చాలా అయితే మంచిది మనకు. ఎందుకంటే చాలా అద్భుతమైన ఆఫర్స్ అన్నీ రియల్మీ నార్జో సెవెంటీ ప్రో అయితే కల్పిస్తుంది. సో ఇది ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క C M F phone one versus Realme Narzo seventy pro గురించి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. Anyhow, thanks for watching, stay good and bye bye for now.